ఇంటర్మీడియట్ విద్యార్థులను ఫీజుల బకాయిల పేరుతో హాల్ టికెట్ కోసం ఇబ్బందులు పెడితే కఠిన చర్యలు చేపడతామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు. ఈ మేరకు ఆయన శుక్రవారం నెల్లూరు ఆర్ఐఓతో ఫోన్లో మాట్లాడారు. నెల్లూరు జిల్లాలోని ఇంటర్మీడియట్ కళాశాలలను ఎప్పటికప్పుడు తనిఖీ చేసి హాల్ టికెట్లకు సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా పర్యవేక్షించాలన్నారు.
ఆర్ఐ గారు బాగున్నారా? ఆర్ఐ గారు ఏం లేదు, ఒక చిన్న సజెషను. రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడా కూడా ఈ హాల్ టికెట్ ఇష్యూ లేకుండా అదే అదే కాలేజీలో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి. పిల్లలు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుంటారు. దాని మీద మళ్ళీ ప్రిన్సిపాల్ కౌంటర్స్ అయినా కావాలి అడగొద్దు, అవసరం లేదు. ఉంది కదా. అది ఒకవేళ ఎవరైనా స్కూల్ యాజమాన్యాన్ని ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే కొంచెం గట్టి యాక్షన్ తీసుకోండి. బిడ్డలకు ఎక్కడా కూడా ఎగ్జామినేషన్ సంబంధించి ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. ఇప్పటికే మీరు అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉంటారు అనుకుంటా, మళ్ళీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. ఓకే, విద్యార్థులు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుంటారు ఆన్లైన్లో, వితౌట్ సిగ్నేచరు వాళ్ళకి ఏ ఇబ్బంది ఎలా అంటలేదు, సెంటర్లో పర్మిట్ చేస్తారు. ఆ హాల్ టికెట్లోనే ప్రిన్సిపాల్ సిగ్నేచర్ not required అని చెప్పని ఉంటుంది. ఓకే ఓకే, అదొకరే కేర్ తీసుకోండి అరవై గారు. Okay okay okay.